హలో అండి, welcome back to my channel Creation Tricks. ఈరోజు వచ్చేసి మనం జడా కుందన్లో మేకింగ్ చేసిన చిన్న లాకెట్ అయితే మీకు చూపిస్తున్నాను. సో దీన్ని ఎలా మేకింగ్ చేసుకోవాలి ఏంటి అనేది మీకు ప్రీవియస్ వీడియోలో నేను అప్లోడ్ చేశాను కదా. సో దానికి మంచి వ్యూస్ అయితే వచ్చినాయి అనమాట. సో ఎలా అంటే లైక్స్ కూడా బాగా వచ్చినాయి. సో నాకు కూడా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే ఓకే, మనం చేసిన వర్క్ అయితే మంచిగా నచ్చింది జనాలకి అన్నట్టు అనిపించింది అనమాట. సో దీన్ని నేను మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, సో దానికి రియల్గా వచ్చేలాగా మేకింగ్ అయితే చేశాను. బట్ సేమ్ లాకెట్ అయితే నాకు దొరకలేదు. సో దానికోసం అని చెప్పేసి దానికి తగ్గట్టుగా ఉన్న లాకెట్లు అయితే మేకింగ్ అయితే చేశాను. మిగతా బీడ్స్ అన్ని కూడా మనం యాజ్ టీజ్గా అయితే మేకింగ్ చేసామన్నమాట. సో ఇది వచ్చేసి మనం రిఫరెన్స్ పిక్ అయితే తీసుకున్నాం. రిఫరెన్స్ పిక్ తగ్గట్టుగా మనం మేకింగ్ అయితే చేసాము. సో దీన్ని నేను ఈరోజు బ్లాక్ బీడ్స్కి అయితే యాడ్ చేయబోతున్నాను. సో ప్రీవియస్ వీడియోలో ఏంటంటే మనం ఈ లాకెట్ని ఎలా మేకింగ్ చేసుకోవాలి ఏంటి అనేది మొత్తం క్లారిటీగా చూపించాము. అంటే ఏమేమి మెటీరియల్ యూస్ చేశాను, ఎలా మేకింగ్ చేశాను అనేది చిన్నగా, అంటే ఎలా అంటే ఫుల్ వీడియో తీసే టైం లేక నా ఫోన్లో స్పేస్ లేక దాన్ని షార్ట్ లాగా అప్లోడ్ చేశాను. సో బట్ కానీ దాంట్లో మెయిన్ మెయిన్ పాయింట్స్ అంటే ఎలా మేకింగ్ చేసుకోవాలి ఏంటి అనేది చాలా క్లారిటీగా ఉందన్నమాట. సో మీరు కూడా ఎవరైనా మేకింగ్ చేసుకోవాలని అనుకుంటే, సో మేకింగ్ ఎవరికైనా నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే సో ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మనం మేకింగ్ వీడియోస్ చాలా అప్లోడ్ చేశామండి. సో వన్ రూపీ కూడా మీరు ఛార్జ్ చేయని అవసరం లేదు. సో ఎవరైతే నేర్చుకోవాలనుకుంటున్నారో, ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి. సో మన ఛానల్లో ఏమేమి వీడియోస్ ఉన్నాయో చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మీకు యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇది వచ్చేసి మనం హైడ్రా బీడ్స్ అయితే అటాచ్ చేస్తున్నాం అనమాట. సో దీన్ని మన మన బడ్జెట్ని బట్టి మనం యాడ్ చేసుకోవచ్చు అండి. సో సాఫ్ట్ బీడ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ కొంచెం హెవీ లుక్ ఉంటుంది, షైనింగ్ ఉంటుంది అనేసి నేను హైడ్రా బీడ్స్ అయితే యాడ్ చేస్తున్నాను. సో దీని ప్రైస్ డీటెయిల్స్ కానివ్వండి, మెటీరియల్ డీటెయిల్స్ కానివ్వండి, మీకు ఏమైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో what catalogue ఉంటుంది, చెక్ చేయొచ్చు. అండ్ ఎవరికైనా ప్రైజెస్ కావాలనుకున్నా స్క్రీన్ షాట్ తీసి పెట్టేయచ్చు. సో ఇది వచ్చేసి మనం జడో కుందన్లో మేకింగ్ చేసిన బ్లాక్ బీడ్స్ అనమాట. చూడడానికి లుక్ వైజ్ చాలా అంటే చాలా బాగుంది, ఎంతో ప్రెట్టీగా ఉందన్నమాట. మంచి లుక్ అయితే వచ్చింది. సో దీంతో మనం పాపిడి చైన్ చేయించుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. బట్ కస్టమైజేషన్ చేయించుకుంటున్నారు కాబట్టి ఇలా అయితే మేకింగ్ చేసాము. సో మీ దగ్గర ఏదైనా కస్టమైజేషన్ మీరు చేయించుకోవాలనుకున్నా కూడా నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టచ్చండి. సో మీకు ఏ మోడల్ కావాలి ఏంటి అనేది స్క్రీన్ షాట్ తీసి పెట్టినా కూడా మన వల్ల అవుతుంది లేదనేసి కూడా నేను వెంటనే చెప్తాను. సో ఇలా అయితే మేకింగ్ చేసాము. మీకు ఎలా అనిపించింది, నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. సో ఇలాంటి మరిన్ని వీడియో చూడాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేకింగ్ చేయించుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ పెట్టేసండి. Thank you అండి. Thank you for watching. Please like.